ముందుగా ఫ్రై ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు చక్కగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు, కాస్త కరివేపాకు వేసి ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ అనేది కాస్త మెత్తబడితే సరిపోతుందండి. ఇలా ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత అందులో పావు స్పూను పసుపు, అర స్పూను కారం, రుచికి తగినంత ఉప్పు వేసి పచ్చి వాసన పోయిన తరువాత ఒక్క గ్లాసు వాటర్ పోసి హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇవి మరిగేలోపు మనం ఒక చిన్న పని చేసి పెట్టుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూను శనగపిండి వేసుకొని అర గ్లాసు వాటర్ పోసి ఉండలు లేకుండా చక్కగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తరువాత వాటర్ తెల్లుతూ ఉంటుందండి. ఇందులో ముందుగా ఉడికించుకున్నటువంటి రెండు బంగాళాదుంపలు పొట్టు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోవాలి. ఇవి రెండు మూడు నిమిషాలు చక్కగా ఆ వాటర్లో ఉడికిన తరువాత మనం కలిపి పెట్టుకున్నటువంటి శనగపిండి వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ మొత్తం పోసి మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. లేదంటే గడ్డలు కట్టిపోతుంది. అంతేనండి, ఎంత సింపుల్గా పూరీలోకి ఈ కర్రీ ఒక్కసారి చేసి చూడండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. చివర్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. మరి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారు కదండి. మరి మనము చిక్కబడేంత వరకు స్టవ్ మీదే ఉంచితే ఆరిన తర్వాత ఇంకా కాస్త చిక్కబడుతుందండి. ఇలాగా ఉన్నప్పుడు స్టవ్ మీద నుంచి దించి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. SARADA'S ఛానల్లో రుచికరమైన వంటల రెసిపీసే కాదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్ని ప్లేలిస్టులు మీరు చూస్తూ ఉండండి. Thank you.